Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి కందిపప్పుతో ఎప్పుడు కర్రీసే కాకుండా మరి ఈ విధంగా చూడండి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ పచ్చడి చేసుకోవడానికి కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కందిపప్పు తీసుకోవాలి. ముందుగా చింతపండులో కొంచెం వాటర్ వేసేసి ఒకసారి కడుక్కొని తర్వాత ఇంకొన్ని వాటర్ వేసి దాన్ని నానబెట్టాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కందిపప్పు వేయించుకోవాలి. ఇలా నెయ్యి వేసి వేయించుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది పచ్చడిది. మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవడం వల్ల మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ధనియాలు, జీలకర్ర కూడా వేసేసి వేయించుకోవాలి. మనం నెయ్యి వేసి వేయించడం వల్ల ఎంత మంచి స్మెల్ వస్తుంది, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇవైతే ఇంకా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లోకి ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు మనం తీసుకున్న పప్పును బట్టి, తినే కారాన్ని బట్టి తీసుకోవాలి. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లోకి దంచిన వెల్లుల్లిపాయ రెబ్బలు కొన్ని సగం వేసుకోవాలి. సగం తాలింపులోకి వేసుకోవాలి, సగం పచ్చడిలోకి వేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు చింతపండుని మెత్తగా రసం తీసుకోవాలి. గింజలు లేకుండా ఉట్టి రసాన్ని ఒకటి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన పప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోకి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఈ విధంగా నలిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తటి పేస్ట్ అయితే చేసుకోవాలి. మరీ లూజ్గా చేసుకోకూడదు పచ్చడి, కాస్త గట్టిగానే ఉండాలి. చూడండి, చూపిస్తున్న విధంగా కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇది లూజ్గా చేస్తే పచ్చడి నిలువ ఉండదు, పాడైపోతుంది. ఇప్పుడు ప్యాన్లో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు కొన్ని పచ్చళ్ళలో వేసాము, కొన్ని తాలింపులో వేసుకుంటే బాగుంటుంది టేస్ట్.
ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా వేయించుకోవాలి. తాలింపు ఎంత మంచిగా వేగితే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. ఏ పచ్చడిలోనైనా సరే తాలింపు అనేది మంచిగా వేయించుకోవాలి. ఇలా కరివేపాకు కూడా కాస్త వేగిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి కలర్ వస్తుంది అన్నమాట. ఒకవేళ ఇష్టం లేకపోతే వేసుకోకండి. ఇప్పుడు దీంట్లోకి ముందు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసి కుక్ చేసుకోవాలి. చింతపండు ఇలా చక్కగా ఆయిల్లో కుక్ అవడం వలన పచ్చడి టేస్టీగా ఉంటుందన్నమాట. డైరెక్ట్ వేసేసే కన్నా ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసి మొత్తం తాలింపు అంతా కూడా పచ్చడికి పట్టేటట్టు మొత్తం మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఇంకా కంది పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, మనకి ఇంకా పచ్చడి అయితే ఒక నిమిషం పాటు ఇలాగా ఆ తాలింపులో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఓకే, చూసారు కదండి గుమగుమలాడే కంది పచ్చడి ఎలా చేసుకోవాలో. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈ పచ్చడి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.